నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను దగ్గరగా గమనిస్తున్న వాళ్ళందరూ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అసలు టీడీపీ జనసేన పొత్తులోకి బీజేపీ వస్తుందా? బీజేపీని వీళ్ళు కలుపుకుంటారా? పోనీ వీళ్ళని బీజేపీ అన్నా కలుపుకుంటుందా? ఇంకా తేల్చరేంటి, ఇంకా తెమల్చరేంటి అని చెప్పేసి ఒక పెద్ద ప్రశ్న అయితే అందరి మనసులోనూ ఉంది. ఒక ఆరాటం కూడా అందరి మనసులోనూ ఉంది. అబ్బా తొందరగా తేల్చేయండి, బీజేపీ వస్తుందో రాదో అనే టెన్షన్తో చచ్చిపోతున్నాం అని చెప్పేసి చాలామంది కామెంట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ప్రశ్నకు సమాధానం దొరకటానికి ఇంకా ఎక్కువ సమయం పట్టేటటువంటి ఆస్కారం అవకాశం కూడా లేదు. అతి తొందరలోనే తేలబోతోందట. అది కూడా తెలుగుదేశం పార్టీ చేసేటటువంటి ఒకే ఒక్క పని వల్ల. ఏంటా పని? అది చేస్తే పొత్తు గురించి ఏ విధంగా క్లారిటీ వస్తుంది అనేటటువంటి అంశాన్ని నేను ఈ వీడియో రూపంలో క్లుప్తంగా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను, విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు అసలు టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకోవటం మంచిదా కాదా, లేదా ఈ కూటమిలోకి బీజేపీ రావటం మంచిదా కాదా, ఎవరికి మంచి ఎవరికి చెడు ఎవరికి మేలు జరుగుతుందనే అంశాలని మీ అభిప్రాయం ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. బీజేపీ రావాలా వద్దా, రావాలంటే రావాలి అని, వద్దంటే వద్దని చెప్పేసి క్లుప్తంగా అయినా సరే మీ సమాధానాన్ని నాకు రాసి తెలిపే ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. సింపుల్, ఒకే ఒక్క పని చేస్తే ఈ యొక్క పొత్తు ఉంటుంది లేదు అనేది క్లారిటీ వస్తుందని చెప్పేసి నేను చెప్పాను కదా. ఆ ఒక్క పని ఏంటో తెలుసా? రేపు ఫిబ్రవరిలో జరగబోయే ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కనుక తన అభ్యర్థిని నిలబెట్టినట్లయితే పొత్తు ఉండదు. మళ్ళీ చెప్తున్నాను, రేపు రాజ్యసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కనుక తన అభ్యర్థిని నిలబెట్టినట్లయితే పొత్తు బీజేపీతో ఉండనట్టే. అభ్యర్థిని నిలబెట్టలేదు అనుకోండి, అప్పుడు పొత్తు ఉండేటటువంటి అవకాశం ఉంది, పొత్తుకు కూడా మార్గం సుగమం అయినట్లే అని చెప్పేసి ఒక విశ్లేషణ అయితే వినిపిస్తోంది, ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. ఏంటా లాజిక్కు? రాజ్యసభ ఎన్నికల్లో అభ్యర్థిని నిలబెట్టడానికి పొత్తుకి సంబంధం ఏంటి, దానికి దానికి ఉన్నటువంటి లింక్ ఏంటని చెప్పేసి మీరందరూ డౌట్ పడుతున్నారా? ఎస్, ఆ లింక్ ఏంటో నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి? ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున జరుగుతాయి. సో దానికి సంబంధించి మూడు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. మూడు స్థానాల్లో ఖాళీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మూడిట్లో వైసీపీ గెలుచుకోవడానికి వందకు వంద శాతం ఆస్కారం ఉంది. ఎందుకంటే ఈ మూడు స్థానాల్లో తన అభ్యర్థిని నిలబెట్టగా తనకున్నటువంటి శాసనసభ్యుల బలంతో ఓటు వేసినా సరే ఇంకా ఇరవై మంది అభ్యర్థులు వాళ్ళకి మిగిలిపోతారు, ఎక్స్ట్రాగా ఉన్నారనమాట. ఈ ముగ్గురికి ఓటు వేసినా సరే ఇంకా ఇరవై మంది అభ్యర్థులు ఎక్స్ట్రాగా ఉంటారు. అంటే కళ్ళు మూసుకొనైనా సరే ఎవరిని నిలబెట్టినా సరే గెలిచేటువంటి పరిస్థితి అయితే వైసీపీకి ఉంటుంది. కానీ ఈ ముగ్గురులో ఒక్కళ్ళకో ఇద్దరికో ఖచ్చితంగా బీజేపీ చెప్పినటువంటి క్యాండిడేట్లకి లేదా బీజేపీ ఎక్స్పోర్ట్ చేసినటువంటి క్యాండిడేట్లకి వైసీపీ టికెట్లు ఇచ్చేటటువంటి ఆస్కారం అవకాశం ఉందట.
అంటే ముగ్గురికి ముగ్గురు తమ సొంత అభ్యర్థులు ఉండరు, ఒకళ్ళో ఇద్దరో ఖచ్చితంగా బీజేపీ చెప్పిన వాళ్ళు ఉంటారని చెప్పేసి అయితే, బీజేపీ పంపించిన వాళ్ళు ఉంటారని చెప్పేసి అయితే ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. దానికి ఉదాహరణ కూడా మనం చూడొచ్చు. గత ఎన్నికలప్పుడు, గత రాజ్యసభ ఎన్నికలప్పుడు సడన్గా ఒక మనిషి ప్రత్యక్షమయ్యాడు, రిలయన్స్ అధినేత అంబానీ. ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డితో మంతనాలు జరిపి వెళ్ళిన తర్వాత ఆయన అనుంగ అనుచరుడు, ఆయన స్నేహితుడైనటువంటి పరిమళ్ నత్వానికి ఏకంగా వైసీపీ తరపున రాజ్యసభ టికెట్ ఇచ్చి ఆయన్ని గెలిపించి తీసుకెళ్లి రాజ్యసభలో కూర్చోబెట్టారు. అంటే అక్కడ బీజేపీకి లింక్ ఉంది, బీజేపీతో సన్నిహితమైనటువంటి వ్యక్తి, రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తి. సో అమిత్ షా ఒక్క ఫోన్ చేయగానే వెంటనే పరిమళ్ నత్వానికి టికెట్ కన్ఫర్మ్ చేసేశారు. మర్యాదపూర్వకంగా అంబానీ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడారు. సో ఇదంతా బీజేపీ ఆడిస్తున్నటువంటి డ్రామా. మిగిలిన రాజకీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీల్లో తమ అభ్యర్థులను కూడా పంపించి వాళ్ళకి టికెట్లు ఇప్పించి తమ సొంత బలంతోనే కాదు పక్క పార్టీల బలంతో కూడా తమ సంఖ్యాబలం పెంచుకుంటున్నారని చెప్పేసి ఒక ప్రాపగాండా నడిచింది. అది ప్రాపగాండా కాదు, వాస్తవం అని చెప్పేసి మన కళ్ళ ముందు కూడా కనిపిస్తుంది. సో అలాగే మొన్న పరిమళ నత్వాని వచ్చినట్లుగా ఈ రోజు కూడా ఈ ముగ్గురు క్యాండిడేట్లో ఎవరో ఒకళ్ళు బీజేపీ దిగుమతి చేసినటువంటి క్యాండిడేట్ వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అయితే వార్తలు గుప్పుమంటున్నాయి. సో అందుకోసమే ఢిల్లీ పర్యటన, అందుకోసం అమిత్ షాని కలుస్తున్నారు, ఎవరికి టికెట్ ఇవ్వాలి ఏంటనే అంశాలు కూడా అక్కడ చర్చలకు వస్తాయని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తోంది. సో ఈ నేపథ్యంలోనే ఒకవేళ తెలుగుదేశం పార్టీ కూడా రెబల్స్ను దృష్టిలో పెట్టుకొని ఇంతమంది అసంతృప్తితో రగిలిపోతున్నారు కదా, సీట్లు ఇవ్వనందుకు, టికెట్లు ఇవ్వనందుకు, సీట్లు మార్చినందుకు వీళ్ళంతా అసంతృప్తితో రగిలిపోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డికి ధోకా ఇచ్చేసి మన పక్కన చేరతారు, పోనీ కసితో కోపంతో అయినా సరే మనకు ఓటు వేస్తారు అనే ఉద్దేశంతో తనకు బలం లేకపోయినా సరే తెలుగుదేశం పార్టీ కనుక అభ్యర్థిని నిలబెట్టింది అనుకోండి, ఆ ముగ్గురు అభ్యర్థులు వైసీపీ పెట్టే ముగ్గురు అభ్యర్థులు ఎవరో ఒకళ్ళు ఓడిపోయారనుకోండి, అది కర్మగాలి కొంపదీసి బీజేపీ పంపించిన అభ్యర్థి ఓడిపోయాడనుకోండి, ఏమన్నా ఉందా? సో బీజేపీకి సర్రున పొడుచుకొస్తుంది, కోపం తారాస్థాయికి వెళ్ళిపోతుంది. అరే మా క్యాండిడేట్ అని తెలిసి కూడా ఓడిస్తారా, మేము పంపించిన వాళ్ళని మీరెలా ఓడిస్తారు, మాతో పొత్తు కావాలనుకుంటూ పొత్తులోకి రావాలనుకుంటూ ఎలా ఓడిస్తారు అని చెప్పేసి వాళ్ళు కూడా అగ్గి మీద గుగ్గలమయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో అందుకనే లాజికల్గా చెప్తున్న అంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థిని నిలబెట్టిందనుకోండి, సో బీజేపీతో కయ్యానికి కాలు దువ్వుతున్నట్లే. ఆ ముగ్గురులో ఎవరో ఒకరిని ఓడిస్తేనే కదా వీళ్ళు గెలిచేది. సో ఆ రకంగా బీజేపీతో కూడా ఇండైరెక్ట్గా పెట్టుకున్నట్లే కాబట్టి ఇక పొత్తు ఉండదు. ఒకవేళ తనకి రెబల్స్ ద్వారా మంచి సంఖ్యాబలం వచ్చే అవకాశం ఉంది, తమ అభ్యర్థిని పెట్టినా గెలిచే అవకాశం ఉందని తెలిసినా సరే ఎక్కడో ఒక పాయింట్లో కాంప్రమైజ్ అయిపోయి తెలుగుదేశం పార్టీ గనక రేపు అభ్యర్థిని రాజ్యసభ ఎన్నికల్లో నిలబెట్టలేదు అంటే ఎస్, ద్వారాలు పూర్తిగా ఓపెన్ అయినట్లే, హ్యాపీగా పొత్తులోకి వెళ్ళిపోయినట్లే అనేటటువంటి అంశం అయితే చాలా చాలా క్లియర్గా తెలుస్తోంది. ఒక విశ్లేషణ అయితే వినపడుతోంది. ఇది ప్రస్తుతానికైతే కేవలం విశ్లేషణ మాత్రమే, ఊహా ఊహాగానాలు మాత్రమే, ఒక చర్చ మాత్రం, రాజకీయ పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ మాత్రమే. ఎవరన్నా అడిగారనుకోండి, మీరు తెలుగుదేశం పార్టీ దగ్గరకో లేదంటే జనసేన దగ్గరకో బీజేపీ దగ్గరకో వెళ్ళి, ఏమండి మరి మీరు పొత్తులోకి వెళ్ళిపోతారా, వాళ్ళిద్దరు అలాగో కలిసి ఉన్నారు కదా, మీరు కూడా వెళ్ళిపోతారని చెప్పేసి ఎవరన్నా అడిగారనుకోండి, టక్కుని చెప్పే సమాధానం, చెప్తున్న సమాధానం ఏంటంటే తాజాగా రాజ్యసభ ఎన్నికలు అవనవండి, అక్కడ వైఖరి డిసైడ్ అయిపోతుంది, మేము పొత్తు పెట్టుకోవాలా లేదా అనే అంశం కూడా రాజ్యసభ ఎన్నికల సాక్షిగా తెలిసిపోతుంది. అప్పుడు మేం చెప్పేదేముంది, క్లియర్గా మీరే అర్థం చేసుకోవచ్చు, మీరే తెలుసుకోవచ్చు పొత్తు ఉంటుందా లేదా అని చెప్పేసి మూడు పార్టీల నుంచి వస్తున్నటువంటి సమాధానం అట. సో తెలుగుదేశం పార్టీ రేపు ఎన్నికల్లో అభ్యర్థిని నిలబెట్టినట్లయితే పొత్తు ఉండదు అని, గెలిచే అవకాశం ఉందని తెలుస్తున్నా సరే కాంప్రమైజ్ అయిపోయి అభ్యర్థిని నిలబెట్టకుండా ఉన్నట్లయితే పొత్తు ఉంటుందని చెప్పేసి అయితే ఇలా రెండు రకాల ఊహాగానాలు విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి. ఈ మొత్తం ప్రాసెస్లో ఏం జరిగినా సరే వైసీపీ మాత్రం ప్రస్తుతానికి చూస్తూ గేమ్ని ఎంజాయ్ చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎలాగో బీజేపీ ఓమన్న వాళ్ళకి మనం ఎలాగో సీట్ ఇచ్చేస్తాం, వాళ్ళు గెలుస్తారా లేదా అనేది మన చేతుల్లో ఏముంది. ఒకవేళ గెలవలేదనుకోండి బీజేపీ తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తారు. గెలిచారనుకోండి మన పరపతి ఇంకా పెరుగుతుంది. చూసారా, మీరు అడిగినప్పుడల్లా మేము కావాల్సిన సీట్లు ఇస్తున్నాం, కావాల్సిన మందికి ఇస్తున్నాం, మిమ్మల్ని గెలిపించుకుంటున్నాం, పొత్తు లేకపోయినా సరే ఇండైరెక్ట్గా మీకు ఇంత ఇతోధికంగా సహాయం చేస్తున్నాం కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరు మాకు డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా ఏ రకంగా అయినా సరే సహాయం చేయాల్సిందే, మా గెలుపుకు దోహదపడాల్సిందే అని చెప్పేసి ఒక అభ్యర్థన పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ప్రస్తుతానికైతే ఈ అంశంలో బీజేపీ ఎలాంటి వైఖరి తీసుకున్నా, టీడీపీ ఎలాంటి వైఖరి తీసుకున్నా సరే వైసీపీ మాత్రం ప్రస్తుతానికి గమ్ముగా ఉంది. చూద్దాం, మ్యాచ్ ఎంజాయ్ చేద్దాం హ్యాపీగా, వన్ సైడ్ అవుతుందో లేదంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తారో చూద్దాం అనేటటువంటి రీతిలో అయితే ప్రస్తుతం వైసీపీ ఉన్నట్లుగా రాజకీయ వర్గాలు ఒక చర్చ జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఇది ఊహా ఊహాగానమైన, రేపటి రోజున నిజమైనా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో మనం ఏం చెప్పినటువంటి ఈ అంశాల మీద, ఈ పాయింట్ మీద మీరేమనుకుంటున్నారు? ఇవన్నీ జరిగేటటువంటి అవకాశం ఉందా? ఇది లాజిక్కి అందుతుందా లేదా అనేది అయితే మీ కామెంట్ రూపంలో స్పష్టంగా నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.